భారీ ఎత్తున అంటే భారీ బడ్జెట్తో ఉన్నటువంటి కన్నప్ప సినిమా ఈరోజు రిలీజ్ ఉంది. ఇంకా త్వరలో దాని టాక్ కూడా మాకు వచ్చింది. కానీ సినిమా వచ్చిన వెంటనే దాని టాక్ ప్లస్ కానీ మైనస్ కానీ చెప్పడం అనేది, రివ్యూ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అనేది మా ఉద్దేశం కూడా. అందుకే ఒక టూ డేస్ తర్వాత ఈ సినిమా సంబంధించిన పక్కా రివ్యూ అయితే ఇస్తాను. ఇప్పటికే చూసిన వాళ్ళు దాన్ని ఏమంటున్నారు ఏంటి అనేది మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో చూస్తూనే ఉండొచ్చు. ఏదేమైనా కూడా ప్రభాస్కి మంచి క్యారెక్టర్ దీంట్లో ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఏదేమైనా కూడా ఈ యొక్క సినిమా ప్రేమికు ప్రేమికులందరూ కూడా దీన్ని చూడండి. అలానే ఇలాంటి సినిమాలు whatever it may be, Mohan Babu కానివ్వండి, విష్ణు కానివ్వండి, వాళ్ళు మాట్లాడే మాటల్లో ఏమైనా కొద్దిగా పొరపాటు దొరికినా, వాళ్ళు మాట్లాడేది కొద్దిగా మీకు నచ్చకపోయినా కూడా సినిమా మీద మాత్రం దాని ఇంపాక్ట్ చూపించకండి. ఎందుకంటే సినిమా అనేది ఒక not only ఒక ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీకి సంబంధించిన సినిమానే అనుకోవద్దు. ఆ సినిమా వల్ల అది వంద కోట్ల బడ్జెట్ తోటి తీశారు అంటే ఎన్ని ఫ్యామిలీలు కొన్ని నెలల పాటు దాని మీద వాళ్ళకి జీవనోపాధి కలిగింది అనేది ఆలోచించండి. ఆ విధంగా ఆలోచించండి. ఒక వ్యక్తి మీదనో ఒక ఒక ఇన్సిడెంట్ వల్లనో సినిమాని కీల్చేయకండి. ముఖ్యంగా రివ్యూ ఇచ్చేవాళ్ళు కూడా కొద్దిగా ఆచితూచి రివ్యూస్ ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే ఒక టూ డేస్ తర్వాత ఇస్తే బెటర్. మీరు మండే ట్యూస్డే ఇస్తే కొంత వాళ్ళకి రికవరీ అవుద్ది, చూడాలనుకునే వాళ్ళు చూస్తారు. చూడాలి అనుకునే వాళ్ళు కూడా చూడకుండా చేసే విధంగా మీ యొక్క రివ్యూస్ ఉండడం వల్ల సినిమాకి ఇంపాక్ట్ అయితే ఉంటుంది. కొద్దిగా బ్యాలెన్స్డ్గా ఇవ్వండి. సో రివ్యూ ఇవ్వకపోతే మాత్రం ఏమవుతుంది, రివ్యూస్ ఒక్కటే కాదు కదా, మీకు వ్యూస్ రావాలంటే దాని మీద మీకు జెన్యున్ కామెంట్ని చేస్తూ రేటింగ్స్ కొద్దిగా తక్కువ ఇవ్వటం అనేది కొద్దిగా బెటర్ ఏమని నా ఉద్దేశం. అందుకే ఏంటంటే విష్ణువు సంబంధించి ఏమైందంటే ఆయన సినిమా అసలు సినిమా రాకముందే సినిమా బాగాలేదు అనేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఆయన మాట్లాడే మాటలను కూడా మోస్ట్లీ కొద్దిగా ఎక్కువగా ఆయనకి ఆయన ఎక్కువ ఊహించుకొని మాట్లాడటం లాంటి కొంతమందికి ట్రోలర్స్కి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో నిన్న కూడా చూశాను ఆల్రెడీ, ఆయన ఎప్పటి నుంచో ఉన్నటువంటి సినిమాల్లో కానీ ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ సంబంధించిన బిట్స్ అన్నీ కట్ చేసి కొంత ఆయన్ని అపహాస్యం చేసే విధంగా ట్రోలింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో శివుడు అంటే శివుడు ఎంత పవర్ఫుల్ గాడో తెలుసు అందరికీ. సో ఆ యొక్క శివుడిని నమ్ముకున్నటువంటి ఆ విష్ణు ఫ్యామిలీకి, మంచి ఫ్యామిలీకి అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుందాం. లక్షకు పైగా టికెట్లు నిన్ననే కట్టనే అంట. యావరేజ్గా వచ్చి two hundred rupees hundred rupees వేసుకున్నా కూడా కోటి రూపాయలు అది ఆల్రెడీ కలెక్షన్ చేసింది వంద కోట్ల సంబంధించి. ఇంకోటి ఇంకా ఈరోజు కూడా భారీ ఎత్తున టికెట్స్ కట్ అయ్యి ఉంటాయి. సో ఏది ఏమైనా కూడా ఈ సినిమా సూపర్ హిట్ కావాలని చెప్పేసి కోరుకుందాం.